హలో అండి, 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అస్సలు పూజ రాని వాళ్ళు కూడా 7 శనివారాల వ్రతం అనేది ఎలా చేసుకోవాలి సింపుల్ వేలో అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఈ 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేసే ముందు రోజే మనమైతే మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా సాటర్డే మనమైతే స్టార్ట్ చేస్తాం కదా, ఇంకా ఫ్రైడే ఇల్లంతా మాపింగ్ పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే అయితే మనకి సింపుల్గా పూజ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఇలా గడపలకు పసుపు రాసుకొని గడపల్ని ఇలా ముగ్గులతో అలంకరించుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి 7 శనివారాల వ్రతంలో ముఖ్యంగా చేసుకోవాల్సిన పిండి ప్రమిదలు. ఇంకా పిండి ప్రమిదలు అయితే ఎలా చేయాలో ఈ వీడియోలో చూడండి. ఇంకా ముందైతే మనం ముందు రోజు బియ్యం అయితే నానబెట్టుకొని ఒక క్లాత్లో కట్టేసి ఉంచాలి. ఇంకా నెక్స్ట్ డేకి వాటర్ అన్ని వాడిపోతాయి కదా, ఇంకా వాటర్ అన్ని అయిపోయిన తర్వాత బియ్యం అయితే కొంచెం పొడి పొడిగా ఉంటాయి. ఆ బియ్యాన్ని మనం మిక్సీ చేసుకుంటే ఇంకా మెత్తగా పిండిలా చేసుకోవాలి. చేసుకుని వాటిని ఇంకా పాలు బెల్లం వేసి ఇంకా చలివిడైతే మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకున్న వాటితోనే మనం 7 చలివిడి ముద్దలు అలాగే 7 పిండి ప్రమిదలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మొత్తం 7 చలివిడి ముద్దలు చేసుకుంటున్నాను. ఇలా చేసుకున్న తర్వాత ప్రమిదలు అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి కూడా 7 పిండి ప్రమిదలు అయితే చేసుకోవాలి. మొత్తం ఇలా చేసేసి ఇంకా చిన్న చిన్న పిండి ముద్దలు చేసుకొని ప్రమిదలను అయితే ఇలా చేసుకోవాలి. నేనైతే చేత్తోనే ఇలా ఒత్తుకున్నాను. కొంతమంది ఇంకా గ్లాస్ ఉంటుంది కదా, ఇంకా గ్లాసులో పెట్టి ఒత్తుతారు, అప్పుడు కొంచెం రౌండ్గా వస్తాయని నేను చేత్తోనే చేశాను. కానీ బాగా వచ్చాయి. ఇంకా చేత్తో చేసుకుంటేనే కొంచెం ఈజీ అనిపించింది. ఈ చలివిడి ఉండలతో పాటు ఇంకా వడపప్పు, పానకం, బెల్లం కూడా పెట్టాలి. అలాగే మనం చిమిడి ఉండలు అంటే నువ్వుల ఉండలు అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అవి కూడా మనం 7 అయితే పెట్టుకోవాలి. ఇవే కాకుండా మనం ప్రసాదం ఏమైనా చేసుకోగలిగితే చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క శనివారం ఒక్కొక్క ఐటమ్ అయితే పెడతారు కొంతమంది, లేకపోతే ఒక్కొక్క శనివారం 7 ఐటమ్స్ అలా పెడుతూ ఉంటారు. నేనైతే ఒకటి పెట్టాను. ఇంకా నేనైతే పాయసం చేశాను. ఇంకా ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రసాదం అయితే చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే మనం అరటిపళ్ళు, కొబ్బరికాయ కూడా పెట్టేసుకుని ముందే ఉంచుకోవాలి. అలాగే మనం ఫ్రైడే రోజే అన్నీ కూడా ముందే తెచ్చుకుని ఉంచుకుంటే ఇంకా మనం సాటర్డే పూజ చేసుకునే టైంకి ఇంకా త్వరగా చేసుకోవచ్చు, త్వరగా స్టార్ట్ చేసుకొని. అలాగే నువ్వులు అనేవి సాటర్డే తీసుకురాకూడదు అంటారు కదా, సో ఇంకా ముందు రోజు తెప్పించుకుని పెట్టుకోవాలి. ప్రసాదాలు ఎలాగా మనం సాటర్డే మార్నింగే చేయాలి కాబట్టి ఇంకా ప్రసాదాలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇంకా ముందు రోజు తెప్పించుకుని పెట్టుకోవాలి. ఇంకా మనం ఇలాగే 7 పిండి ప్రమిదలు చేసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మనం స్వామివారిని పెట్టడానికి ఒక పీట మీద అయితే పెట్టాల్సి ఉంటుంది. సో ఇంకా ఒక పీట తీసుకొని దాన్ని అయితే శుభ్రంగా కడుక్కొని ఇంకా పసుపు అయితే మొత్తం రాసుకోవాలి. ఇంకా పీట మొత్తం పసుపు రాసి కుంకుమ బట్టలు చుట్టూ పెట్టుకొని మనం ఇంకా ముగ్గు వేసుకోవాలి దానిపైన. ఇంకా చిన్నగా ముగ్గు వేసుకొని స్వామివారిని అయితే ఈ పీట మీద పెట్టాలి. అలాగే కొంతమంది కలశం కూడా పెడుతూ ఉంటారు. ఇంకా ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే కలశం పెట్టుకోవచ్చు. మేమైతే కలశం పెట్టట్లేదు. కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. కలశం పెట్టకపోయినా పర్వాలేదు, ఈ వ్రతం అనేది చేసుకోవచ్చు కలశం పెట్టకుండా కూడా. పెట్టుకోవాలి, పెట్టుకుంటాం అనుకునే వాళ్ళైతే కలశం పెట్టుకుని అయితే చేసుకోవచ్చు. చాలామంది ఇంకా ఈ వ్రతం అనేది చాలా కష్టంగా ఉంటుంది, అలాగే ఇవి చెప్తూ ఉంటారు చాలా వీడియోస్లో. ఇంకా అవన్నీ చేయలేక మానేస్తూ ఉంటారు. ఇంకా అలా చేయకుండా మనం సింపుల్గా ఇంట్లో పూజ ఎలా అయితే చేసుకుంటామో అదేవిధంగా ఈ వ్రతాన్ని అయితే సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాము. నెక్స్ట్ ఇంకా మనం ఇంకా ఇలా సింపుల్గా పీట మీద అయితే చిన్న చిన్న ముగ్గు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఏదో ఒక క్లాత్ అయితే దీనిపైన వేయాలి. అంటే బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, ఎర్రది కానీ పసుపుది కానీ పచ్చది కానీ ఈ పీట మీద వేసి మనమైతే స్వామివారిని పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ముగ్గు వేసుకున్న తర్వాత మనం స్వామివారిని అయితే ఎక్కడ పెడదాం అనుకుంటున్నామో ఆ ప్లేట్లో అయితే ఈ పీట పెట్టుకొని ఆ పీట మీద మనం ఎరుపు లేదా పచ్చ లేదా పసుపు జాకెట్ ముక్కలు ఉంటాయి కదా, సో అదైతే వేసుకొని స్వామివారిని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనం పిండి ప్రమిదలు అయితే చేసాం కదా, దానికైతే స్వామివారి నామాలు అయితే పెట్టుకోవాలి. పసుపుతో అలాగే కుంకుమతో అయితే స్వామివారి నామాలు ప్రమిదలను అయితే పెట్టుకోవాలి. ఇంకా ఇలా ఈ 7 ప్రమిదలకి స్వామివారి నామాలను అయితే పెట్టుకోవాలి. ఇలా నామాలు పెట్టుకున్న తర్వాత మనమైతే ఒక ఏ ప్లేస్లో అయితే స్వామివారిని పెడదాం అనుకుంటున్నామో ఆ ప్లేస్లో ఒక పీటను పెట్టుకొని మనం అలంకరించుకున్నాం కదా ఫస్ట్ ఆ పీటను అయితే పెట్టుకోవాలి. ఆ పీటను పెట్టుకొని ఇంకా బ్లౌజ్ పీస్ చెప్పాను కదా, ఏదో ఒక బ్లౌజ్ పీస్ అని నేనైతే ఎరుపు రంగుది వేస్తున్నాను. ఇంక ఇలా బ్లౌజ్ పీస్ అయితే దీని మీద వేసుకొని దీని మీద బియ్యం అయితే వేయాలి. మన గుప్పెట ఉంటుంది కదా, గుప్పెటతో 3 గుప్పెట్లు బియ్యం అయితే వేయాలి. ఇలా వేసుకొని చిన్నగా ఇంకా వేసుకున్న తర్వాత దీని మీద మనం స్వామివారి ఫోటోని అయితే బియ్యం పైన పెట్టాల్సి ఉంటుంది. ఇంకా ఈ బియ్యం పైన అయితే స్వామివారిని అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇంకా తీసుకొచ్చి బియ్యాన్ని అయితే ఇంకా కుప్పల్లో వేసుకొని స్వామివారి చిత్రపటాన్ని అయితే ఆ బియ్యం పైన ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్వామివారికి చాలా ఇష్టమైన తులసి మాలను అయితే వేయాలి.
ఖచ్చితంగా అయితే వేయాలి. తులసి మాలను అయితే అస్సలు మిస్ చేయొద్దు ఎవరు. ఇంకా తులసి ముందు రోజే మాల కట్టుకుని ఉంచుకోవచ్చు. ఇంకా తులసి మాలను అయితే వేసుకొని ఇంకా పువ్వులతో అయితే ఇలా అలంకరించుకోవాలి. మనకి ఇష్టం వచ్చినట్టు ఇంకా స్వామివారికి ఎలా అయితే మనం అలంకరించుకుంటామో అలా అయితే అలంకరించుకోవచ్చు. పసుపు ఎరుపు రంగు పువ్వులతో అయితే అలంకరించుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను ఇక్కడ పసుపు అలాగే ఎరుపు రంగు పువ్వులను అయితే వాడుతున్నాను. గులాబీలు అలాగే చామంతి పువ్వులను అయితే యూజ్ చేస్తున్నాను. ఇలా మంచిగా స్వామివారిని అయితే మనకి ఇష్టం వచ్చినట్టు మంచిగా అలంకరించుకోవచ్చు. ఇలా స్వామివారిని మొత్తం అలంకరించుకోవాలి. ఈ పూజకి అలాగే తమలపాకులు కూడా కావాలి. సో ఇంకా మనం పువ్వులు తెచ్చుకుంటాం కదా, సో పువ్వులతో పాటు తమలపాకులు కూడా తెచ్చుకోవాలి. తమలపాకులు మనమైతే తమలపాకులు ఈ పీట మీద పెట్టి ఆ తమలపాకుల పైన మనం చేసుకున్న పిండి ప్రమిదలు అవి పెట్టాలి. సో అందుకని చెప్పి తమలపాకులు అయితే ఖచ్చితంగా తెప్పించుకోండి. ఇంకా స్వామివారి చిత్రపటాన్ని ఇంకా పువ్వులతో ఇలా మొత్తం ఎరుపు అలాగే పసుపు రంగు పువ్వులతో మొత్తం అలంకరించేసుకున్నాను. ఇలా మొత్తం అలంకరించుకున్న తర్వాత మనం అయితే తమలపాకులు వేసుకోవాలి కదా, సో ఇంకా తమలపాకులు తీసుకొని వేస్తున్నాను. ఇలా మొత్తం మనం 7 ప్రమిదలు అయితే పెడతాం కదా పిండి ప్రమిదలు. సో 7 పిండి ప్రమిదలకి తమలపాకులు అయితే వేసుకొని వాటి మీద అయితే పెట్టుకోవాలి. సో నేను ఇంకా పీట మీద అయితే ఇలా 7 తమలపాకులు వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకొని నేనైతే చిన్న పీట పెట్టాను, ఇంకా పెద్దగా ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టుకుంటే మీరు వరుసగా అయితే ప్రమిదలు అయితే పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చు. సో ఇంకా తమలపాకులు అనేవి వేసేసిన తర్వాత ఇలా మనం పిండి ప్రమిదలు చేసుకున్నాం కదా, వాటికి మటుకు దీపాలకి మనం ఎర్ర ఒత్తులు దొరుకుతాయి పూజా స్టోర్స్లో. సో ఆ ఎర్ర ఒత్తులను అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎర్ర ఒత్తులను అయితే రెండు రెండు తీసుకుని 7 ప్రమిదల్లో 2 ఒత్తులు అయితే వేసుకోవచ్చు. చాలామంది 7 ఒత్తులు కూడా వేస్తారు, అలాగే వేసుకోవచ్చు. అలాగే రెండు రెండు ఒత్తులు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు రెండు ఒత్తుల కింద అయితే వేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకా తమలపాకులు పెట్టాం కదా, ఆ తమలపాకుల మీద ఇలా 7 పిండి ప్రమిదలను పెట్టేసుకుని అలాగే మనం ఫస్ట్ దీనికి మనం పూజ చేసేటప్పుడు పసుపు గణపతికి అయితే ఫస్ట్ అయితే పూజ చేయాల్సి ఉంటుంది. ఇంకా పసుపుతో అయితే చిన్నగా గణపతిని అయితే చేసుకోవాలి. ఇంకా పసుపు గణపతిని చిన్నగా చేసుకొని తమలపాకుపై పెట్టుకొని ఇంకా తమలపాకుతో పాటు గణపతిని అక్కడ పెట్టుకొని మనం కుంకుమ అయితే పెట్టాలి. ఇలా కుంకుమ పెట్టేసుకున్న తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, చిన్న బిందెలు, సలివిడి, పానకం, వడపప్పు, బెల్లం, అలాగే నేను చేసిన ప్రసాదం పాయసం అయితే అక్కడ పెట్టాను ఒక ప్లేట్లో పెట్టి. ఇంకా కింద అరిటాకు వేసుకొని ఇంకా అరిటాకు మీద ఈ ప్లేట్ అయితే పెట్టి నెక్స్ట్ మనం పిండి ప్రమిదలే కాకుండా మనం డైలీ పూజలో యూజ్ చేస్తాం కదా కుందులు, దీపపు కుందులు, అవి కూడా పెట్టాలి. ఇంకా దీపపు కుందులు కూడా ఇంకా పైన అయితే నాకు ప్లేస్ లేదు. సో ఇంకా అరిటాకు మీద 2 దీపపు కుందులు అటు ఇటు వైపు అయితే పెట్టుకున్నాను. ఈ దీపపు కుందుల్లో అయితే నార్మల్గా మనం పూజకి యూజ్ చేసే ఒత్తులు వేసుకోవచ్చు, ఎర్ర ఒత్తులు వేయాల్సిన లేదు. నెక్స్ట్ ఇంకా దీంట్లో మనకి నువ్వుల నూనెతో అయితే చేయాలి పూజ. ఇంకా నువ్వుల నూనె తెచ్చుకొని ఇంకా పిండి ప్రమిదలు అక్కడ పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక్కొక్క దాంట్లో నువ్వుల నూనె అయితే పోసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా నువ్వుల నూనె పోసుకొని మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మొత్తం మనకు కావాల్సినవన్నీ మళ్ళీ లేకుండా దగ్గరగానే పెట్టుకోవాలి పూజకు సంబంధించినవి. ఇంకా వ్రతకథ బుక్ కూడా దొరుకుతుంది, మనం ఏమేమి చదవాలి అనేవి అందులో ఉంటాయి. అలాగే గోవిందనామాలు, అష్టోత్తరం, అలాగే కుమ్మరి భీమన్న కథ అయితే ఖచ్చితంగా వినాలి. ఈ కుమ్మరి భీమన్న కథ వినడం అయితే చాలా ఇంపార్టెంట్ ఈ పూజ. అలాగే నెక్స్ట్ ఇంకా ఇదైతే ఒక ప్లేట్లో పువ్వులు, అలాగే ఇంకా అక్షంతలు అవి కలుపుకొని అష్టోత్తరం అలాగే గోవిందనామాలు చెప్పుకున్నప్పుడు స్వామివారికి పువ్వులు అలాగే అక్షంతలు పూజ చేస్తూ ఉండాలి కదా. సో అవన్నీ కలుపుకొని అయితే దగ్గర పెట్టుకున్నాను. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ నుంచి సెకండ్ వీక్, థర్డ్ వీక్ అలాగే నేను చేసే ప్రతి వీక్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ అలాగే నెక్స్ట్ వీక్ వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.